Hello viewers, welcome back to my channel V K creations. Viewers, ఇక్కడ మీరు చూస్తుంది ఆన్లైన్లో పర్చేస్ చేసిన ఒక ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ ఎవరికి ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తున్నారు కదా, చెప్పేస్తాను వినేసేయండి. ఇవి indoor plants and outdoor plants ఏవైనా పెంచుకునేందుకు వీలుగా ఉండే పాట్స్ అండి. చాలా బాగున్నాయి, quality wise and price wise కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇండోర్ ప్లాంట్స్కి అయితే చాలా చక్కగా యూజ్ అవుతాయండి. అది ఎలా అంటే ఇవి సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ అండి. అంటే మనం ఆ కింద వైపు ఉన్న ప్లేట్లో కనుక వాటర్ పోసి మనం మొక్కల్ని పెంచుకోగలిగితే వాటంతటికి అవే నీరుని తీసుకొని సర్వే అవ్వగల పాట్స్ అండి ఇవి. మనం ఎక్కడికైనా నాలుగైదు రోజులు ఏదైనా ఊరు వెళ్ళామనుకోండి, నిరభ్యంతరంగా ప్లాంట్స్ గురించి ఆలోచించే అవసరం లేకుండా మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి మనకి వాటర్ అనేది నిలబడకుండా వెళ్ళిపోయేందుకు వీలుగా చూసారా ఎంత బాగా ఉన్నాయో. ఇవి ఈ థ్రెడ్ ఇలా మనం సెట్ చేసుకోవాలండి. ఈ థ్రెడ్ వల్లే వాటంతటగా అవి నీరు తీసుకొని మొక్కకి అవసరమైన నీరుని అందించవచ్చు అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తుంది ఇది కింద సైడ్ ఉండే సెల్ఫ్ వాటరింగ్, అంటే మనం వాటర్ అందులో పోసి ఈ పాట్ని దానిలో పెట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఈ వాటర్ మొక్క ఎంతవరకే అవసరమవుతుందో అంతవరకు తీసుకుంటూ ఉంటుంది. అందులోనూ మనం ఒక నాలుగైదు రోజుల వరకు మళ్ళీ నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. లేదు ఒక వారానికి ఒక్కసారైనా సరే ఇందులో వాటర్ పోస్తే సరిపోతుంది. పద్దస్తమానం మనం పాట్ తీసి ప్లేట్లో క్లీన్ చేసుకొని చేసే పని లేకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా వాటర్ అనేది ఈజీగా పోసుకోవడానికి వీలుగా కూడా ఒక అటాచ్ ఉందండి. ఆ అటాచ్ ద్వారా మనం వాటర్ అనేది ఇట్లా ఈ విధంగా పోసుకోవచ్చు అనమాట. చాలా యూజ్ అవుతుందండి. ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఎయిర్ ప్యూరిఫై చేసి చాలా బాగా హెల్త్కి ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కరు కూడా ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవటం అలవాటుగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మనం తీసుకునే గాలి అనేది ప్యూరిఫై చేసి మంచి ఆక్సిజన్ని మనకి ఇండోర్ ప్లాంట్స్ ద్వారా అందిస్తాయన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇది నేను తీసుకుంది కాంబో ఫైవ్ పాట్స్ వచ్చాయి. ఇట్లా ఫైవ్ థ్రెడ్స్ థ్రెడ్స్ అనేవి మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మీకు నచ్చిన చోట ఎక్కడైనా సరే ఇవి అలా తీసుకువెళ్ళి అలా పెట్టుకోవచ్చు. చాలా తేలికగా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. డెలికేట్గా అయితే అస్సలు లేవు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇందులో వాటర్ పోసి మనం ఆ పాట్ కింద పెట్టొచ్చు. చాలా బాగుందండి క్వాలిటీ. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Code and link and price కూడా నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. క్వాలిటీ వైజ్ సూపర్ అండి, ప్రైస్ వైజ్ ఎక్సలెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెంచి చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. సో మనం వేలకి వేలు ఇప్పుడు నర్సరీకి వెళ్ళి ఈ పాట్ తీసుకోవాలంటే maximum hundred to one fifty ఆ రేంజ్లో ఉంటాయండి. ఈ పాట్ కావాలి అంటే మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ ఉంటుంది. సో ఆన్లైన్లో అయితే చాలా తక్కువ ధరకే వస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.